వైసీపీ ముఖ్య నేత అరెస్ట్. రాజంపేట MP, మాజీ ప్యానల్ స్పీకర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని లిక్కర్ స్కామ్ కేసులో సిట్ పోలీసులు నిన్న అరెస్ట్ చేసి విచారించి విజయవాడలో ఈసీజీ, బీపీ, షుగర్ వైద్య పరీక్షలు నిర్వహించి అన్నీ సక్రమంగా ఉన్నందున విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచి 19 అభియోగాలతో మిథున్ రెడ్డికి 3,500 కోట్ల వరకు ముడుపులు అందినట్లు ఇంకా విచారించాల్సి ఉందని రిమాండ్ విధించాలని కోరిన సిట్ న్యాయవాది కోటేశ్వరరావు గారు. మిథున్ రెడ్డి అరెస్ట్ పద్ధతి ప్రకారం జరగలేదని, అక్రమంగా అరెస్ట్ చేశారని వాదించిన మిథున్ రెడ్డి తరఫున లాయర్. ఇరు వాదనలు విన్న ఏసీబీ కోర్టు ఆగస్టు 1వ తేదీ వరకు రిమాండ్ విధించిన ఏసీబీ కోర్టు న్యాయమూర్తి. దీని ప్రకారం మిథున్ రెడ్డి గారిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపేందుకు సిట్ పోలీసులు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, పిల్లలను మొబైల్ నుండి చాలా దూరంగా ఉంచండి ప్లీజ్.